ఇక్కడ చూడొచ్చు ఈ అసెంబ్లీ సమావేశంలోనే జాబ్ క్యాలెండర్. ఇక జాబ్ క్యాలెండర్ గురించి నిన్న ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్లో మాట్లాడినారు. మరి సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది ప్రభుత్వము. 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే దిశగా ముందుకు నడవాలి. కానీ ఇవాళ రాష్ట్రంలో గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన పోస్టులు కేవలం ఒక 2000 పోస్టులు పెంచండి అయ్యా అని చెప్పి ప్రభుత్వాన్ని, అదేవిధంగా టీజీపీఎస్సీని సంబంధిత అధికారులను అడుగుతా ఉన్నారు. మరి ఖచ్చితంగా దీని పట్ల వాళ్ళు అడుగుతున్నట్టు 2000 ఉద్యోగాలే పెంచలేకపోతా ఉంది ఈ ప్రభుత్వము. మరి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తుందని చెప్పి కూడా నిరుద్యోగులు ప్రశ్నిస్తున్న అంశాన్ని చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇస్తాము, జాబ్ మేళా ఇస్తాము, మా ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వము, 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరుతామన్నారు. మరి congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 7 నెలలు పూర్తిగా వస్తూ ఉంది, 8వ నెలకు వచ్చినట్టున్నది. మరి ఈ 8వ నెలలు అంటే అర్ధ సంవత్సరం పూర్తిగా వస్తూ ఉంది. ఒక సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు అన్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఇప్పటివరకే 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేయాలి కదా. 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేయకపోగా ఇలా నిరుద్యోగులు అడుగుతా ఉన్నటువంటి అంశము కేవలం ఒక 2000 3000 పోస్టులు పెంచండి అని అంటే సాంకేతిక లోపాలు వస్తా ఉన్నాయని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. దానిపైన క్లియర్ కట్గా అవగాహన ఉన్న నిరుద్యోగులు కూడా మిమ్మల్ని కలవడం జరిగింది. దీనిపైన మీరు విచారణ చేపడతా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా నిరుద్యోగులకి అనుగుణంగా పనిచేయాలి ప్రభుత్వం. వాళ్ళు అడిగేది పెద్ద పెద్ద డిమాండ్లు ఏం అడగట్లేరు, వాళ్ళకి ఫ్రీగా డబ్బులు ఏమని అడగట్లేరు, సంక్షేమ పథకాలు అమలు చేయమని అడగట్లేరు. వాళ్ళకి ఇస్తామన్న ఉద్యోగ అవకాశాలే పోస్టులు పెంచమని అడుగుతున్నారు. మీరు 2 లక్షల ఉద్యోగాలు కాదు, 2000 ఉద్యోగాలు పెంచి మాకు న్యాయం చేసే దిశగా ప్రభుత్వం నడవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి నిన్న మీటింగ్లో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు ఈ అసెంబ్లీ సమావేశంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు. మొన్నటి వరకేమో జాబ్ క్యాలెండర్ అయిపోయింది పోయి చూసుకోండి అయ్యా అని చెప్పి ఒక జర్నలిస్ట్ మిత్రుడు అడిగినటువంటి క్వశ్చన్కి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వేస్తారు సార్ నిరుద్యోగులు అడుగుతా ఉన్నారని అంటే జాబ్ క్యాలెండర్ అయిపోయింది అప్పుడే ఇచ్చినాం చూసుకోండి ఏ శాఖలు ఎన్ని ఉన్నాయని చెప్పి కూడా మాట్లాడింది. మళ్ళీ అదే ఇంకో మంత్రి మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ వేయలేదు, త్వరలోనే జాబ్ క్యాలెండర్ వేస్తామని చెప్పి మళ్ళీ చెప్తారు. మళ్ళీ ఇక్కడ అసెంబ్లీ సమావేశంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామంటారు. ఇవాళ మంత్రులకి ముఖ్యమంత్రికి వారికే దానిపైన ఒక పూర్తి అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. కనీసం అవగాహన తెచ్చుకొని మరి జాబ్ క్యాలెండర్ ఇచ్చే దిశగా మరి పోనీ ఈ అసెంబ్లీ సమావేశంలో సరే జాబ్ క్యాలెండర్ ఇస్తా అంటున్నారు. కనీసం ఇలా నిరుద్యోగులు గ్రూప్స్ ఆస్పిరెంట్స్ అడుగుతున్నటువంటి 2000 ఉద్యోగాలు పెంచి వారికి న్యాయం చేసే దిశగా ప్రభుత్వం నడవాలని చెప్పి కూడా నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈరోజు ఏటా మార్చిలోగా అన్ని శాఖల్లో ఖాళీల సేకరణ, జూన్ 2లోగా నోటిఫికేషన్లు, డిసెంబర్ 9లోగా నియామకాలు, Cm Revanth Reddy వెల్లడి అని చెప్పి కూడా ఇది నిరుద్యోగులకు సంబంధించిన అంశాన్ని చూస్తూ ఉన్నాం. ఏటా మార్చిలోగా అన్ని శాఖ అంటే ప్రతి సంవత్సరానికి మార్చి లోపల ఉన్నటువంటి ఒక డేటా తీసుకొని ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పి కూడా ఒక డేటా తీసుకుంటారట. అది జూన్ 2 లోపల నోటిఫికేషన్ వేస్తారట. దాంతోపాటు డిసెంబర్ 9లోగా నియామక పత్రాలు ఇచ్చే విధంగా సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పి కూడా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇదే దిశగా ప్రభుత్వం పనిచేయాలి. ఇప్పుడు స్టేజ్ల మీద, కెమెరాల ముందు, పేపర్ల ముంగట ఇలా స్టేజ్ స్టంట్లు ఇచ్చుకుంటూ పోవడం కాదు. ఇలా మీరు చెప్పినటువంటి అంశాలు ఖచ్చితంగా పేపర్లో అమలు అయ్యే విధంగా నిరుద్యోగులకు న్యాయం జరిగే దిశగా ప్రభుత్వం నడవాలి. ఎందుకంటే గతంలో చూసుకుంటూ వస్తూ ఉన్నాం మనం, ఏది అసెంబ్లీ ఎలక్షన్ల ముందట కూడా ఎన్నో అంశాలు ఇచ్చారు ఇలా నిరుద్యోగులకి. జాబ్ క్యాలెండర్ కావచ్చు, 2 లక్షల ఉద్యోగాలు కావచ్చు, గ్రూప్ 1 1:100 ప్రిలిమ్స్కి నుంచి మెయిన్స్కి అర్హత కావచ్చు, అదేవిధంగా dsc కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగ భృతి కావచ్చు, అదేవిధంగా జాబ్ కార్డులు ఏదైతే నిరుద్యోగులకి కార్డులు, ఆరోగ్య కార్డు కానీ సంబంధిత కార్డులు ఇస్తామని అన్నారు. ఇవన్నీ నిరుద్యోగులు చాలా వరకు కూడా ఎన్నికల ముందు ఎన్నో అంశాలు చెప్పారు. ఇవాళ ఒక్క అంశం కూడా నిరుద్యోగులకు అమలు కాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఏదైతే అసెంబ్లీ సమావేశంలోనే జాబ్ క్యాలెండర్ ఇస్తామంటా ఉన్నారు. అదేవిధంగా సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి ఒక విధి విధానాలపైన ఏదైతే మార్చి కావచ్చు, మార్చిలో శాఖలను ఏ ఏ శాఖలు ఖాళీ ఉన్నాయో చూడడం, సేకరణ చేయడం, అదేవిధంగా జూన్ 2లో మరి నోటిఫికేషన్లు వేస్తారట, డిసెంబర్లో 9లోగా నియామకాలు ఇస్తారని చెప్పి కూడా ముఖ్యమంత్రి మాట్లాడిన అంశం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా ఇదే దిశగా నడుచుకుంటూ వెళ్ళి నిరుద్యోగులకు న్యాయం చేసే దిశగా వెళ్తే బాగుంటుందని చెప్పి కూడా నిరుద్యోగులు చెప్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, గొల్లంపల్లి తండా ఫ్లైఓవర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడుతున్న Cm Revanth Reddy, వేదికపై ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పి కూడా నిన్న ఫ్లైఓవర్ ఓపెనింగ్కి వెళ్ళినటువంటి అంశాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. మూసి చుట్టుపక్కల IT కారిడార్లు, గోపన్పల్లి తండా ఫ్లైఓవర్లో ప్రారంభోత్సవంలో సీఎం. సంకీర్ణ ప్రభుత్వాలకు ఆద్యుడు ఎన్టీఆర్, సరైన వారు లేక ఢిల్లీలో తెలుగు నాయకత్వం లోటు, కమ్మ ప్రపంచ సభలో Cm revanth అని చెప్పి కూడా నిన్న మాట్లాడిన అంశాలు చూస్తూ ఉన్నాం.